Hi friends, welcome back to our channel Anagha's vlogs and ideas. ఎలా ఉన్నారు మీరందరూ? నేను బాగున్నాను. ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thank you so much. ఇవాళ నేను ఫైవ్ థర్టీ అలా లేచాను. లేచేపటికి వెంటనే బాల్కనీలోకి వచ్చాను. సో కొంచెం మబ్బుగా పడినట్టుంది ఇవాళ, ఇంకా ఎండ అయితే రాలేదు. లేచిన వెంటనే ఫస్ట్ నేను బాల్కనీలోకి వచ్చి మొక్కలు అవన్నీ ఎలా ఉన్నాయో చూసుకుంటాను. అవి కొంచెం ఫ్రెష్గానే ఉన్నాయి అనిపించిన తర్వాత ఇంకా కిచెన్లోకి వచ్చి ఏం లేవు కదా పనులన్నీ చూసుకుంటాను అనమాట. స్టార్ట్ చేయడానికి ముందే కిచెన్ ఎలా ఉందో చూస్తాను. ఏమైనా చిన్న చిన్న పనులు పెండింగ్ ఉండిపోతే ఫస్ట్ అవి చేసేస్తాను. మ్యాక్సిమం అస్సలు ఉంచను, నైటే మొత్తం క్లీన్ చేసి పెట్టేస్తాను. ఇంకా మార్నింగ్ లేచిన వెంటనే కాఫీ కంపల్సరీగా తాగాలి కాబట్టి కాఫీ అయితే కలుపుతున్నాను. నేను కాఫీ పెట్టేలోగా మా హస్బెండ్ పాలల్లో మేగడ తీయమని చెప్పాను అనమాట. నాకు అస్సలు ఇష్టం లేని పని అది. పాలల్లో మేగడ తీయడం నాకు ఎందుకో అస్సలు నచ్చదు. రోజు ఆ డ్యూటీ మా హస్బెండే చేస్తారు. నేను కాఫీ పెడతాను ఒక పక్క, ఒక పక్క అయినా మేగడ తీసేస్తారనమాట. వెంటనే దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. వన్ మంత్కి ఒకసారి నేను నెయ్యి చేసుకుంటాను అనమాట. ఈలోగా చక్కటి కాఫీ అయితే రెడీ అయిపోయింది, ఫిల్టర్ కాఫీ. ఇది ఒక ఎడిక్షన్ లాగా మార్నింగ్ కాఫీ తాగకపోతే అస్సలు పని చేయలేను నేను. ఇంకా మిగిలిన డికాషన్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. నేను ఫోర్ టు ఫైవ్ డేస్కి ఒకసారి డికాషన్ తీస్తాను, ఎందుకంటే మర్చిపోతూ ఉంటాను. సో అలాంటప్పుడు కాఫీ తాగడం అవ్వదు కదా, అందువల్ల ఏంటంటే ఫోర్ ఫైవ్ డేస్కి ఒకసారి తీసేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. ఇంకా చక్కగా కాసేపు కబుర్లు చెప్పుకుంటూ నేను మా హస్బెండ్ అయితే కాఫీ తాగుతున్నాము. అంటే లేచిన వెంటనే మా హస్బెండ్ వాకింగ్కి వెళ్ళి వచ్చేస్తారు, ఆ తర్వాతే కాఫీ తాగుతాము. ఈలోగా నేను ఇంట్లో పనులన్నీ చేస్తూ ఉంటాను. మా బాబు కోసం ఇడ్లీ పిండితో పొంగరంలా వేశాను. వాడి మధ్య కార్న్ఫ్లెక్స్, సీరియల్స్ అలాంటివి ఏం తినట్లేదు, ఇడ్లీ దోశ ఇలాంటివి తింటున్నాడు అనమాట. సో పిండి అది గ్రైండ్ చేసి ముందుగానే పెట్టేసుకుంటున్నాం కాబట్టి అప్పటికప్పుడు ఇంకా నేను పొంగరం కానీ ఇడ్లీ కానీ పెట్టేస్తాను. మెయిన్ ఏంటంటే వాడికి చట్నీస్తో ఇష్యూ లేదనమాట. చట్నీ లేకపోయినా తినేస్తాడు, తేనె వేసుకొని తింటాడు ఎక్కువగా. చట్నీ ఉన్నా అంతగా నచ్చడు, తేనెతోనే తింటాడు మార్నింగ్ టైమ్స్లో మాత్రం. సో ఇంకా చట్నీ చేయలేదు ఇవాళ. వాడికి ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ అయితే సర్వ్ చేసేస్తాను, ఆ తర్వాత నేను వంట స్టార్ట్ చేస్తాను అనమాట. మార్నింగ్ లేస్తాడు వాడు, టెన్త్ క్లాస్ కాబట్టి కొంచెం ఎర్లీ ఎర్లీగా లేస్తున్నాడు, చదువుకుంటున్నాడు. కొంచెం వేరే లేస్తే ఆకలి వేస్తుంది కదా, సో అందుకని ముందు బ్రేక్ఫాస్ట్ అయితే పెట్టేస్తాను అనమాట వాడికి. మా హస్బెండ్ నా కోసం కొంచెం బెండకాయలు కట్ చేసి పెట్టేస్తున్నారు. ఇలా ఏవైనా వెజిటబుల్స్ కట్ చేసి పెట్టేస్తే వంట చేసుకోవడం చాలా ఈజీ కదా. మ్యాక్సిమం ఇంట్లో ఉంటే మాత్రం ఆయన వెజిటబుల్స్ అన్నీ కట్ చేసి పెడతారు నాకు. నేను ఇంకా చకచకా వంట అయితే చేసేస్తాను. వాకింగ్కి వెళ్ళినా సైక్లింగ్కి వెళ్ళినా మాత్రం నేనే కట్ చేసుకుంటాను. మా బాబుకి డ్రెస్ కూడా ఐరన్ చేసి ఐరన్ చేయించమని చెప్పాను అనమాట. జనరల్గా నేను దోబికి ఇస్తాను కిందని, బట్ వాళ్ళకి ఇచ్చిన టూ త్రీ డేస్ వరకు ఇవ్వరు కదా.
అందువల్ల డైలీ యూనిఫామ్ అవసరం కాబట్టి యూనిఫామ్ మట్టుకు మాత్రం ఇంట్లోనే చేసుకుంటాము. మా బాబుకి ఇంకా ఐరన్ చేసుకోవడం అవన్నీ రావు. సో నేను కానీ మా హస్బెండ్ కానీ చేస్తాము. ఇక్కడ ముక్కలు ఫ్రై అవుతున్నాయి కదా, బెండకాయ ముక్కలు. సో మధ్యలో లేస్తే నేను ఆ పని చేస్తే మాడిపోతాయని చెప్పి మా హస్బెండ్కి చేయమంటే ఆయన చేసేస్తున్నారు. ఈలోగా బెండకాయ కూడా ఫ్రై అయిపోయింది. నేను ఇంకా నెక్స్ట్ ఉప్పు కారం వేసేస్తున్నాను. సింపుల్ ఫ్రై అయితే చేసేసాను. ఇంకొక పక్కనే నేను సైమల్టేనియస్గా పప్పు కూడా పెట్టేసాను అనమాట. అంటే పప్పు కొంచెం పులుసులా చేశాను ఇవాళ, అంతే సింపుల్గా పప్పులుసు ఇంకా బెండకాయ ఫ్రై ఇవాళ లంచ్లోకి. కారం కూడా చాలా తక్కువ వేస్తాను, మా బాబు ఇంకా అంత స్పైస్గా తిన్నాడు అనమాట. మాకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్నా కూడా వా ఇన్ని సా ఇన్ని కర్రీస్ చేయను కాబట్టి కొంచెం తగ్గించే వేస్తున్నాను వాడి కోసం అని చెప్పి. బెండకాయ ఫ్రై అయితే కంప్లీట్ అయిపోయింది. యాక్చువల్లీ ఈ ప్యాన్లో నేను బొంగరం వేసాను, అందుకే ఇదే ప్యాన్లో అయితే కర్రీ చేసేస్తున్నాను. ఇంకా వంటంతా కంప్లీట్ అయిపోయింది. సో లంచ్ బాక్సెస్ అయితే ప్యాక్ చేసేస్తున్నాను మా హస్బెండ్కి ఇంకా మా బాబుకి కూడా. అన్నీ ఆల్రెడీ కప్స్లో వేసేసి పెట్టేశాను. మజ్జిగ కూడా చిలికేసి టంబ్లర్ స్టీల్ టంబ్లర్స్లో పోసేస్తాను అనమాట. మా హస్బెండ్ అయితే అన్నంలో కలుపు తింటారు, మా బాబు అయితే జస్ట్ ఊరికే తాగేస్తాడు బటర్ మిల్క్ అంతే. రెండు అయితే కూర కొంచెం పులుసు ఇలాగే పెట్టేస్తాను అనమాట రెండు బాక్సెస్లో ప్యాక్ చేసి. ఇంకా కర్డ్ రైస్ విడిగా పెట్టాను కాబట్టి ఓన్లీ మజ్జిగ పెట్టేస్తాను. సమ్మర్ కదా, ఇంకా వేడి చేయకుండా ఉంటుందని చెప్పి ఇలా మజ్జిగ అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. వింటర్లో అయితే అస్సలు తీసుకెళ్ళడు, మజ్జిగొద్దు మజ్జిగొద్దు అంటాడు. ఇంకా సమ్మర్ కాబట్టి వాడు మాట్లాడకుండా తీసుకెళ్తున్నాడు. బెండకాయ ఫ్రై ఇంకా కొంచెం పప్పులుసు, రైస్, మజ్జిగ మా హస్బెండ్కి. ఇంకా తర్వాత పికిల్ కూడా పెడతాను మా హస్బెండ్కి. ఇంకా పెట్టలేదు, వాడు పెట్టలేదు కాబట్టి ఇంకా ఆయనకి ఇంకా పెట్టలేదు. వెళ్ళే ముందు పికిల్ కూడా ప్యాక్ చేస్తాను మా హస్బెండ్కి. ఇంట్లో ఉంటాయి కదా ఏవో ఒక పికిల్స్ అవి. ఇక్కడ మా బాబుకి స్నాక్స్ కోసం బిస్కెట్స్ అయితే పెడుతున్నాను. ఇంకా ఏం ప్రిపేర్ చేయలేదు ఎక్స్ట్రాగా ఇంట్లో, ఇంకా అంటే స్నాక్స్ ఏం ప్రిపేర్ చేయలేదన్నమాట. అందుకే ఇంకా బిస్కెట్సే పెట్టేస్తున్నాను. నార్మల్గా అయితే మా అమ్మగారు చేసి పంపిస్తూ ఉంటారు చేగోడీలు, జంతికీలు అటువంటివన్నీ కూడా. ఇప్పుడు ప్రస్తుతానికైతే స్టాక్ ఏమీ లేదు. నేను హాలిడేస్కి వెళ్ళినప్పుడు కూడా తెచ్చుకున్నవి వెంటనే అయిపోయాయి అనమాట. హాలిడేస్లో తినేశాడు కాబట్టి ఇంకా బిస్కెట్సే సర్వ్ చేసేసాను వాడికి. ఇంకా బ్యాగ్లో ప్యాక్ చేసేస్తున్నాను లంచ్ బాక్సెస్ రెండు కూడా. ఈ బ్యాగు మన స్నాప్డీల్లో తెప్పించాను అనమాట. ఫైవ్ ఫిఫ్టీ పడింది, బట్ చిన్నదేమో అనిపించేస్తుంది. అయితే బాక్సెస్ అయితే సరిపోతున్నాయి, వాడి కోసం నేను ప్యాక్ చేసేవి అయితే సరిపోతున్నాయి, కానీ బ్యాగ్ ఏమో కొద్దిగా చిన్నది అనిపిస్తుంది.
ఇంకా బ్యాగ్ బాక్స్ ప్యాక్ చేసేసి తర్వాత బాటిల్ కూడా పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ నాకు రొటీన్ ఉంటుంది కిచెన్ క్లీనింగ్ అనమాట. అన్ని డిష్ అవుట్ చేసేసి వాళ్ళ బాక్సులు వాళ్ళు కట్టేసి మిగిలినవి ఏవైనా ఉంటే అవి డైనింగ్ టేబుల్ మీద పెట్టేసి వెంటనే కిచెన్ క్లీన్ చేస్తాను నేను. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోకపోతే అస్సలు చిరాగ్గా ఉంటుంది నాకు. సో వెంట వెంటనే క్లీన్ చేస్తాను. యాక్చువల్లీ వంట చేస్తున్నప్పుడు నేను క్లీన్ చేస్తూనే వంట చేస్తాను కాబట్టి వంట అయిన తర్వాత పెద్ద మెస్సీగా ఏమీ ఉండదు, జస్ట్ సింపుల్గానే ఉంటుంది క్లీనింగ్ నాకు. ఎందుకంటే ఎప్పటికప్పుడే చేసేస్తూ ఉంటాను కాబట్టి ఒక పక్క వంట అవుతుంటే ఒక పక్క నేను తుడుచుకుంటూ ఉంటాను. అందువల్ల ఏంటంటే పెద్దగా మెస్సీ అయిపోదు అనమాట కిచెన్. ఆ కొంచెం క్లీనింగ్ ఏదైనా ఉంటే వంట అంతా అయిన తర్వాత కంప్లీట్ చేసి తుడిచేస్తాను. ఇంకెక్కడిదక్కడ క్లీన్ చేసి పెట్టేస్తే కొంచెం హెడేక్ అయితే వదిలిపోతుంది నాకు. డైలీ మాత్రం ఈ ర్యాక్స్ క్లీన్ చేసుకుంటూ ఉంటాను. వేగంగా డస్ట్ పట్టేస్తాయి ఇవి. పైగా ఇది వైట్ కలర్ కదా, ఇంకా కొంచెం డస్ట్ ఎక్కువ పడుతుంది. ఆ స్టీల్ది ఉండేది కదా, ఉంటుంది కదా పక్కనే, అది అంత డస్ట్ పట్టట్లేదు కానీ ఈ వైట్ కలర్ ర్యాక్ మాత్రం చాలా ఎక్కువ డస్ట్ పడుతుంది. అందుకని ఏంటంటే ఇది డైలీ ఒకసారి క్లీన్ చేస్తాను అనమాట. ఈ ఏరియా అంతా కూడా డైలీ మాత్రం క్లీన్ చేస్తాను. అంటే డీప్ క్లీన్ కాదు కానీ జస్ట్ నార్మల్గా వాటర్తో క్లాత్ వాష్ చేసేసి దాంతో తుడిచేస్తాను అనమాట. వన్ వీక్కి కానీ టెన్ డేస్కి కానీ అప్పుడు మళ్ళీ ఏదైనా డిటర్జెంట్ లిక్విడ్ కానీ ఏదైనా వేసేసి క్లీన్ చేస్తాను. లేదంటే కిచెన్ క్లీనింగ్ లిక్విడ్స్ ఉంటాయి కదా, అవన్నీ వేసి క్లీన్ చేస్తాను అనమాట. నైట్ పెరుగు తోడు పెట్టాను, చక్కగా తోడుకుంది. ఎండాకాలం కదా, అసలు పెరుగు తోడు పెట్టుకుంటే చక్కగా తోడుకుంటుంది. చలికాలంలో చాలా ఇబ్బంది అయిపోయేది, అసలు పెరుగు సరిగ్గా తోడుకునేది కాదు. ఇప్పుడు అసలు ఆ ప్రాబ్లం లేదు. పోపుల డబ్బాలు అవన్నీ కూడా నేను అందుబాటులోనే సైడ్కి పెట్టుకుంటా అనమాట. కిచెన్లో ర్యాక్ మీదే, కొంచెం లోపు కప్బోర్డ్స్లో అయితే పెట్టను, ఎందుకంటే మార్నింగ్ వంట చేసేటప్పుడు అవన్నీ తీయడం కొంచెం కష్టంగా అనిపిస్తుంది నాకు. ఓ పక్క నేను స్టవ్ వెలిగించేసి కుక్కర్ ఏదైనా పెట్టేసి ఆ తర్వాత పప్పు కోసం వెతుక్కుంటా అనమాట. అందువల్ల అప్పటికప్పుడు <laughs> ఆయిల్ వేడెక్కిపోవడం లేదంటే గిన్నె మాడిపోవడం అవుతూ ఉంటుందని చెప్పి అన్నీ అందుబాటులోనే పెట్టుకుంటాను, వెంటనే తీసుకొని వేసుకునేటట్టుగా. ఇదిగో మొత్తం కిచెన్ అంతా నీట్గా ఒకసారి క్లీన్ చేసేసుకున్నాను. మాకు పొద్దున్నే సూర్యకిరణాలు అలాగా పడతాయన్నమాట, చాలా బాగుంటుంది కిచెన్లో. ఈలోగా మా బాబుకి స్కూల్ టైం అయిపోయింది, బస్సు వచ్చే టైం అయిందని ఇంక వాడు బయలుదేరుతున్నాడు. వీడియోలో చూపిస్తున్నానని అలా అవుతున్నాడు. ఏదో ప్రాజెక్ట్ చేసుకున్నాడు నైట్ అంతా కష్టపడి, ఇంకా అది కూడా తీసుకుని వెళ్తున్నాడు. తెలుగు ప్రాజెక్ట్ ఏదో చేసుకున్నాడు.
ఇంకా వాడు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను ఫ్రెష్ అప్ అయిపోయి అప్పుడు ఇంకా పూజ దీపం అవన్నీ అనమాట. యాక్చువల్లీ నేను ఇవన్నీ సర్ది పెడితే మా హస్బెండ్ పూజ చేసుకుంటారు. నేను క్లీన్ చేసేయడం, ముందు రోజు పూజ చేసుకుంటాం కదా, అవన్నీ ఉంటాయి కదా తోముకునేవి, అవన్నీ క్లీన్ చేసేస్తాను. ఇంకా పాత పువ్వులు అవన్నీ తీసేసి క్లీన్ చేసి పెడితే మా హస్బెండ్ పూజ చేసుకుంటారనమాట. రోజు అదే ఆనవాయితీ మాకు. ఈయన కానీ ముందు స్నానం చేస్తే ఆయనే క్లీనింగ్స్ అన్నీ చేస్తారు. ఒక్కొక్కసారి నేనే ముందు చేస్తాను కాబట్టి నేనే క్లీన్ చేసి పెట్టేస్తాను. ఒక పావు గంట ఇరవై నిమిషాల వరకు ఈయనైతే పూజ చేసుకుంటారు. మొన్న సాటర్డే నాడు వేద్దామని చెప్పి తులసిమాల తెచ్చాను వెంకటేశ్వర స్వామికి వేద్దామని. ఆ రోజు అసలు కుదరలేదనమాట. వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాను, ఆ హడావిడిలో నేను మాల వేయడం మర్చిపోయాను, అందుకని ఇవాళ వేసేసాను. మాకు ఎవ్రీ ఫ్రైడే సంత అవుతుంది, అక్కడ నుంచి ఫ్రెష్గా పువ్వులు అవన్నీ తెచ్చుకుంటాము. వన్ వీక్కి సరిపడా తీసుకొచ్చేస్తాను నేను పువ్వులు అవన్నీ కూడా, ఎవ్రీ ఫ్రైడే తీసుకొస్తాము. ఇంకా వీక్ అంతా కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి. నేను అన్నీ రెడీ చేసిన తర్వాత చక్కగా మా హస్బెండ్ పూజ చక్కగా చేసుకున్నారనమాట. శివాభిషేకం చేసుకుంటారు, అలాగే కొంచెం కుంకుమార్చన కూడా చేసుకుని అప్పుడు పూర్తి చేస్తారు పూజని. స్కూల్ అది ఉంటే చాలా డిసిప్లైన్గా ఉంటుంది సిస్టమ్. హాలిడేస్ వస్తే మాత్రం అన్నీ లేట్ లేట్గా అవుతాయి, లేట్గా లేస్తాం ఫస్ట్, సో అన్నీ లేట్గా అవుతాయి అన్నమాట. స్కూల్ అయితే మాత్రం ఎయిట్ అయ్యేసరికల్లా మొత్తం పూజతో సరిగా అన్ని పనులు కంప్లీట్ అయిపోతాయి. ఇంకా ఉండే చిన్న చిత్కా వర్క్స్ అన్నీ మా హస్బెండ్ వెళ్ళేలోగా అయిపోతాయి, టెన్ ఓ క్లాక్ అయితే అయిపోతాయి. బట్ హాలిడేస్ వస్తే మాత్రం టెన్కి స్టార్ట్ చేస్తాను నేను పనులన్నీ. మా హస్బెండ్ కోసం ఊతప్పం వేశాను. అంటే పొంగరంలోనే, అంటే ఇడ్లీ పిండే బొంగరంలో వేసి దాంట్లో కొంచెం ఆనియన్స్, తర్వాత కొత్తిమీర అవన్నీ కూడా వేసి చేస్తాం కదా, ఊతప్పం అంటారు కదా, అలా చేశాను. ఇంకా కాఫీ మస్ట్ అండ్ షుడ్గా తాగుతారు ఈయన బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత. నేను ఇంకా చట్నీ ఏమీ చేయలేదు, కొంచెం గోంగూర పచ్చడితో సర్వ్ చేసేసాను. ఇవాళ వాడు కూడా తినలేదు చట్నీ కాబట్టి మా హస్బెండ్ ఏంటంటే సరేలే నా ఒక్కడి కోసం ఇంకా చట్నీ ఎందుకు, యాక్చువల్లీ పిండి కూడా అయిపోవస్తుంది, అందువల్ల గోంగూర పచ్చడితో తినేస్తాను అన్నారు. ఆయన కూడా బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఇంకా చాలా సామాన్లు అయితే పడతాయి. నైట్ అన్ని వాష్ చేసి పెట్టేసినా కూడా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయ్యే టైంకి ఇన్ని పడతాయి అన్నమాట. వంట చేస్తాం ఇవన్నీ చేస్తాం కదా, సో అవన్నీ కూడా ఎప్పటికప్పుడు వాష్ చేసేస్తాను నేను. మళ్ళీ ఆఫ్టర్నూన్ తిన్న తర్వాత అవి మళ్ళీ వాష్ చేసుకుంటాను. సో ఎప్పటికప్పుడు వాష్ చేసుకొని నీట్గా పెట్టుకుంటే అసలు కిచెన్ అంతా చాలా నీట్గా ఉంటుంది. మా హస్బెండ్ ఆఫీస్కి కూడా వెళ్ళారు. నెక్స్ట్ నాకు ఐరన్ చేసి బట్టలు తీసుకొచ్చారనమాట, మా దోబి కింద ఉంటారు. సో అవన్నీ కూడా వెంటనే సర్దేస్తాను నేను.
మార్నింగే తీసుకొచ్చేస్తారు. ముందు రోజు ఇస్తే రెండు మూడు రోజులు ఉంచుకుంటారు ఒక్కొక్కసారి, ఒక్కొక్కసారి వెంటనే ఇచ్చేస్తారు. నిన్న ఈవినింగ్ ఇచ్చాను, సో వెంటనే ఇవాళ మార్నింగే తెచ్చి ఇచ్చేసారనమాట. ఫస్ట్ సర్దేస్తే ఒక పని అయిపోతుందని చెప్పి ఇంకా బట్టలన్నీ కూడా నీట్గా సర్దేస్తున్నాను వెట్ ప్లేస్లో. అవి మాకు కిందే ఉంటారు కాబట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు పిలిచేసి ఇచ్చేస్తాను నేను. టూ త్రీ డేస్కి ఒకసారి అయితే ఇస్తాను ఐరన్కి. ఐరన్ చేయించుకుంటేనే కబోర్డ్స్లో నీట్గా సర్దుకోవడం అవుతుంది. ఐరన్ లేకపోతే అసలు గజిబిజి గందరగోళంగా ఉంటుంది కదా. ఈ పని అయిన తర్వాత వెంటనే ఇంకా ముందు రోజు ఉతికిన బట్టలన్నీ కూడా తీసేసి అవి కూడా మడత పెట్టేసి పెట్టేస్తాను అనమాట. అయితే నెక్స్ట్ డేకి ఐరన్కి ఇవ్వాల్సినవన్నీ ఒక పక్క పెట్టేసి జనరల్ యూజ్వన్నీ కూడా డైలీవి అయితే అసలు ఇవ్వం కదా పిల్లలవి గట్రా, అవన్నీ కూడా మడత పెట్టేసి కబర్డ్స్లో పెట్టేస్తాను. మార్నింగ్ టెన్ వరకు ఇంకా ఈ పనులన్నీ అవుతూనే ఉంటాయి నాకు. మధ్యలో ఇంకా కాసేపు రెస్ట్ తీసుకుంటాను. ఆ తర్వాత ఇంకా ఈవినింగ్కి ఏమైనా స్నాక్స్ కావాలంటే చేస్తాను అనమాట. అస్సలు ఇష్టం లేని పని నాకు బట్టలు మడత పెట్టడం, అందుకే అస్సలు పెండింగ్ ఉంచుకోకుండా చేసేస్తాను. ఇష్టం లేని పనిని చాలా క్విక్గా చేసేస్తాను నేను. సో అందుకే బట్టలన్నీ కూడా వెంట వెంటనే మడతలు పెట్టి పెట్టేస్తున్నాను. ఇక్కడితో వీడియో క్లోజ్ చేస్తున్నాను. హోప్ మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.